Hi hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. నేను అనుకోకుండా ఊరు వెళ్తున్నాను అండి. ఇది అనుకోకుండా వన్ డేలో తీసుకున్న డెసిషన్ అండి. అసలు అనుకోలేదు. ఇంకా ఎక్కడికి వెళ్తున్నామంటే మేము ఇప్పుడు వచ్చేసి నంద్యాల వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ కర్నూలు వెళ్తాము. కర్నూలు నుంచి నంద్యాల, బేతంచెర్ల, వీలైతే గిద్దలూరు, కంభం ఇవన్నీ తిరిగి వద్దామనేసి వెళ్తున్నాము అండి. ఎందుకు అంటే మాకు అక్కడ టీం ఉంది ఫ్రెండ్స్. ఇంకా అక్కడ కొంచెం వర్క్ చేసుకుంటే ఇంకా కొంచెం పెద్ద టీం వస్తుంది అనేసి వెళ్తున్నామండి. ఇప్పుడిప్పుడే అక్కడ టీం రావడం స్టార్ట్ అయింది అన్నట్టు ఆంధ్రాలో. ఫస్ట్ టైం అండి నేను ఆంధ్ర వెళ్ళడం. అంటే ఇదివరకు నేను వేరే చేసినప్పుడు విజయవాడ వెళ్ళాను, హెర్బల్ లైఫ్ చేసినప్పుడు మీ అందరికీ తెలుసు కదా. అది కూడా ఒక్కసారే, ఒక్క రోజుకే. కానీ ఇప్పుడు ఒక 3 డేస్కి ప్యాకింగ్ చేసుకొని వెళ్తున్నామండి. లగేజ్ ప్యాకింగ్ అంతా కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ లగేజ్ ప్యాకింగ్ చేసేటప్పుడు టైం అస్సలు లేకపోయింది ఫ్రెండ్స్. ఎందుకంటే సడన్గా తీసుకున్న డెసిషన్ అన్నట్టు. మా హస్బెండ్ రావట్లేదు, జయక్క నేను మా సార్ వాళ్ళతో కలిసి వెళ్తున్నామండి. ఒక నలుగురం ఇక్కడ నుంచి. అక్కడ కొంతమంది ఉన్నారు ఆల్రెడీ మమ్మల్ని కొంచెం రిసీవ్ చేసుకొని అక్కడ తిరగడానికి. ఎందుకంటే మనం ఒకే దగ్గర ఉంటే టీం రాదు ఫ్రెండ్స్, అందుకోసం ఇలా బయటికి వెళ్ళడం అన్నట్టు. ఇంకా మా వారు మార్నింగే దింపేశారు జయక్కను నన్ను. అంటే జయక్క వాళ్ళ హస్బెండ్ కూడా వచ్చి ఇక్కడ కాచిగూడ రైల్వే స్టేషన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ దింపారన్నట్టు. ఇది నేను థర్డ్ టైం అండి ట్రైన్ జర్నీ చేయడం. ఫస్ట్ తిరుపతి వెళ్ళాము, సెకండ్ వచ్చేసి విజయవాడ, ఇప్పుడు మళ్ళీ నేరుగా కర్నూలు వెళ్తున్నామండి. అటు సైడ్ ప్లేసెస్ ఎలా ఉంటాయో టీవీలో చూడడమే కానీ రియల్గా చూడడం అయితే ఎప్పుడూ లేదు. ఇప్పుడే చేస్తున్నాం ఫ్రెండ్స్. ట్రైన్లో వెళ్ళేటప్పుడు కూడా మేము మా వర్క్ మేము చేసుకుంటూ వెళ్తామన్నట్టు. అంటే ఎవరైనా తెలిసిన వాళ్ళున్నా తెలియని వాళ్ళున్నా వాళ్ళకి Vestige గురించి కొంచెం చెప్పడం ఇట్లా చేసుకుంటూ వెళ్తామన్నట్టు. ఎందుకంటే ఇది ఫ్యూచర్ ఆఫ్ the India అండి Vestige మాత్రం. ఒకసారి గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ Vestige గురించి సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. కంపెనీకి ఇచ్చిన గెజెట్స్ కానివ్వండి, అవార్డ్స్ కానివ్వండి, ఇట్లా అన్నీ చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు అర్థమవుతుంది. రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీన్ని లీగలైజ్ చేసింది. రేఖా గుప్తా మేడం ఉంది కదా, ఢిల్లీ సీఎం, తను కూడా మా టీంలో కొంతమంది మేడమ్స్కి అవార్డ్స్ కూడా ఇచ్చారండి. మా అసోసియేషన్లో, ఎంఎస్ఆర్ అసోసియేషన్లో. మాది సైదుల్ కోర్ టీం అండి. ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను. ఇంకా అక్కడ కూడా ఒకరికి ప్లాన్ చెప్పాము. దాదాపు ట్రైన్లో కూడా ఒక 2 ప్లాన్లు చెప్పి వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకున్నామండి. ఎందుకంటే ట్రైన్లో దాదాపు ఒక 3-4 అవర్స్ టైం దొరుకుతుంది కాబట్టి వాళ్ళ కంపెనీ గురించి చెప్పాము. బిజినెస్ ప్లాన్ కూడా కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి నెంబర్ తీసుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళే కాంటాక్ట్ అవుతారనేసి చెప్పారు. అలా ఒక్కరిద్దరన్నా కాంటాక్ట్ అవుతారండి. మనకి తెలిసిన వాళ్ళకి చెప్పడమే కాదు, తెలియని వాళ్ళకు చెప్పడం కూడా బిజినెస్సే అండి. ముఖ్యంగా ఇందులో దాదాపు మనకు తెలియని వాళ్ళే వస్తారు. చుట్టాలు, ఫ్రెండ్స్ వీళ్ళంతా మనం కొంచెం సెట్ అయ్యాక వచ్చేవాళ్ళండి. రియల్గా చెప్పాలి అంటే మనకు బయట వాళ్ళు వస్తారు కదా ఫ్రెండ్స్, వాళ్ళే కరెక్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ ఆటోలో రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టేషన్కి వచ్చాము, బస్ స్టాండ్కి. తర్వాత ఇప్పుడు బస్ స్టాండ్ నుంచి మేము నంద్యాల వెళ్తున్నామండి. కర్నూలులో యాక్చువల్గా మీటింగ్ ఉండే, నిన్న నైట్ వచ్చేది మేము ట్రైన్కి. కాకపోతే నిన్న నైట్ హైదరాబాద్లో ఫుల్ వర్షం పడింది, మీ అందరికి తెలుసు కదా. అందుకోసం ఇంకా మేము మార్నింగ్ బయలుదేరామండి. అసలు మార్నింగ్ కూడా వస్తామనేసి అనుకోలేదు. వర్షం పడితే మళ్ళీ ఈవినింగ్ పోస్ట్ పోన్ అయ్యేది. కాకపోతే ఖచ్చితంగా రావాలనేసి డిసైడ్ అయ్యాం కాబట్టి వర్షం పడ్డా కూడా రావాలనేసి అనుకున్నాము. అందుకే ఇంకా డిసైడ్ అయ్యి మార్నింగే బయలుదేరాము. చాలా టైం పట్టింది కానీ రావడానికి మాత్రం దాదాపు ఆఫ్టర్నూన్ 2 అవుతుంది. కర్నూలు నుంచి నంద్యాల 1 అవర్ 1.5 అవర్ పడుతుంది అనేసి చెప్పారు జర్నీలో. బస్సులో వెళ్తున్నాం కదా, ఇక్కడ టికెట్ ఉందండి. హైదరాబాద్లో తెలంగాణలో అయితే టికెట్ లేదు కదా ఫ్రెండ్స్, అక్కడ టికెట్ లేకుండా తిరిగాము. ఇక్కడ కొంచెం టికెట్ పెట్టుకోవాలంటే ఫస్ట్ ఏదోలా అనిపించింది, కానీ మునుపైతే పెట్టుకోలేదా అనేసి మళ్ళీ అనిపించింది అన్నట్టు. ఇది కర్నూలు నంద్యాలలో హాస్పిటల్ అండి. నా పక్కన కూర్చున్న వాళ్ళకు కూడా ప్లాన్ చెప్పాను, నెంబర్ తీసుకున్నాను. శాంతిరామ్ హాస్పిటల్ అంట, వాళ్ళు ఇక్కడ దిగారు. 1-1.5 ఇయర్. మా పక్కన ఒక 10 మినిట్స్ కూర్చున్న వాళ్ళకి ప్లాన్ చెప్పడం మాత్రం మా బాధ్యత. జస్ట్ నార్మల్గా ప్లాన్ చెప్పి నెంబర్ తీసుకుంటాము. తర్వాత వాళ్ళు రమ్మంటేనే మొత్తం కంప్లీట్గా బిజినెస్ ప్లాన్ అనేది చెప్తాము అండి. ఎట్లా పడితే అట్లా చెప్పము. మళ్ళీ చాలామందికి డౌట్ వస్తుంది కదా, అందుకే ముందే చెప్పేశాను. ఈ రోడ్డు పైన కనిపించే చెట్లు వచ్చేసి మా సైడ్ మొత్తం కొట్టేశారండి, అంటే తెలంగాణ సైడు. ఎందుకంటే వీటి వల్ల క్యాన్సర్ వస్తుంది అనేసి చెప్పారన్నట్టు. అందుకే ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు 3 అవుతుంది అండి. మార్నింగ్ మేము ఇంట్లో 1-2 ఇడ్లీలు తిని వెళ్ళాము. కానీ అంత ఎర్లీ మార్నింగ్ 6 కంటే తినబుద్ధి కాలేదు. బాక్స్లో వచ్చేసి మేము బిస్కెట్స్ అట్లా పెట్టుకొచ్చుకున్నాము, అవే తిన్నామండి. ఇంక ఎక్కడా కూడా టిఫిన్ చేయలేదు, డైరెక్ట్ లంచ్కే వచ్చేసాము. అందుకే నేను బాక్స్ ఆల్రెడీ తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. అన్నము కొంచెం టమాటా పచ్చడి పెట్టుకొని బాక్స్లో తెచ్చుకున్నాను అన్నట్టు. ఇక జయక్క వాళ్ళేమో తెచ్చుకోలేదు, అందుకే వీళ్ళు హోటల్లో భోంచేస్తున్నారు. నేను ఇటు సైడ్ కూర్చొని నా బాక్స్ తింటున్నాను. తిన్న తర్వాత వెంటనే నంద్యాలలో సైదుల్ సారు సెమినార్ ఉంది ఫ్రెండ్స్, ఇక్కడికి వచ్చాము. మా సారు నెట్వర్క్ మార్కెటింగ్ పైన క్లారిటీ ఇస్తున్నారు. డైరెక్ట్ సెల్లింగ్ పైన క్లారిటీ ఇస్తారండి. ముఖ్యంగా చెప్పాలంటే డైరెక్ట్ సెల్లింగ్లో Vestige చేయొచ్చా చేయరాదా అనే దాని గురించి కూడా సారు ఎక్సలెంట్గా క్లారిటీ ఇస్తారన్నట్టు. ఎందుకంటే మేము చాలా మీటింగ్స్, సెమినార్స్ అటెండ్ అవుతున్నాం కాబట్టి మాకు కూడా తెలుస్తుంది. ఇక్కడ కూడా ఇప్పుడిప్పుడే టీం రావడం కూడా స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఇక్కడ నంద్యాల సైడు దాదాపు కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆంధ్రాలో Vestige అంటే కొంతమందికి తెలియదట. దాదాపు తెలంగాణలో కూడా చాలామందికి తెలియదు, కాకపోతే ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. ఇందులో కూడా చాలామంది ఇన్నే ప్రొడక్ట్స్ కొనండి, ఇంత పీవీస్ తీసుకోండి అనేసి కొంతమంది చెప్తున్నారు. కాకపోతే మా టీంలో మాత్రం ఇన్ని పీవీస్ కొనాలని రూల్ లేదు, ఇన్నే కొనాలని రూల్ కూడా లేదు. అది మేము మా ఇంట్లోకి కావాల్సిన ఐటమ్స్ తీసుకుంటున్నామండి. అది 100 పీవీ సిఎన్సి అనేది అది తెలుసుకుంటే మాత్రమే అర్థమవుతుంది. మనం బలవంతంగా వాళ్ళకి చెప్తే అర్థం కాదండి. సార్ వచ్చేసి ఇప్పుడు మనం బయట వాడే ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయి, ఇప్పుడు Vestigeలో వాడే ప్రొడక్ట్స్ ఎలా ఉంటాయి అనేది నార్మల్గా చెప్తున్నారు. తర్వాత బయట వాడే ప్రొడక్ట్స్ వల్ల మనకు ఆరోగ్యం వస్తుందా లేదా అనే దానిపైన కూడా క్లారిటీ ఇస్తారు. డైరెక్ట్ సెల్లింగ్ నెట్వర్క్ మార్కెటింగ్ పైన కూడా క్లారిటీ ఇచ్చారండి. ఇప్పుడు నైటు రూమ్కి వచ్చాము.
తర్వాత ఇదొచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. నెక్స్ట్ డే రోజు మార్నింగే లేచి ఫ్రెష్ అప్ అయ్యాము. మాకు 5 to 6 Zoom meeting ఉంటుందని చెప్పాను కదా ఫ్రెండ్స్. మేము 4:50కి అట్లా లేచి మార్నింగ్ జూమ్ మీటింగ్ విని తర్వాత ఫ్రెష్ అప్ అయ్యాము అన్నట్టు. ఫ్రెష్ అప్ అయ్యి బయటకు వచ్చేసాము డైరెక్ట్. నైట్ వచ్చేసరికి 10, 10:30 అయిందండి. చాలాసేపు గల్లీలో తిరిగి చాలామందికి ప్లాన్ చెప్పి వచ్చేసి పడుకున్నాము. పడుకున్న తర్వాత ఇంకా నాకు అస్సలు నిద్ర పట్టలేదు. చాలా అలసిపోయాం కానీ నిద్ర పట్టలేదు. కొత్త ప్లేస్ కదా ఫ్రెండ్స్, అందుకే నిద్ర పట్టలేదు. చాలా టైం పట్టింది, 12, 12:30 అయింది అనుకుంటా. కానీ మళ్ళీ 5 లోపే మెలకు అవుతుంది. డైలీ అలవాటు అయింది జూమ్ మీటింగ్, అందుకే మెలకు అయింది. లేచాము, ఇంకా ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చేసాము. ఫస్ట్ టీ తాగి బయలుదేరదాం అనేసి సార్ వాళ్ళు చెప్పారన్నట్టు, అందుకే టీ తాగడానికి వచ్చాము. మా సార్ వచ్చేసి టీలో షుగర్కి బదులు స్టివియా సప్లిమెంట్స్ ఉంటాయి కదా, అవి వేసుకుంటున్నాడండి. చాలా బాగుంటుంది. ఇది షుగర్ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఎవరైనా యూస్ చేయొచ్చు. సార్కైతే ఏం లేదు, జస్ట్ కాకపోతే వాడుతున్నాడంట, మంచిగా అనిపిస్తుంది మేడం అని చెప్పారు. అందుకే మీకు కూడా చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది అండి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని బట్టి వేసుకోండి. కానీ చాలా అంటే చాలా బెటర్ అండి. ఎందుకంటే మా టీంలో చాలామంది ఇట్లా బయట జర్నీస్ చేసినప్పుడు తీసుకొచ్చుకుంటారన్నట్టు చాలా యూస్ఫుల్ అవుతుంది అండి మనకైతే మాత్రం. అండ్ ఇంకా రూమ్లోనే సప్లిమెంట్స్ వేసుకొని కొన్ని బిస్కెట్స్, ఒక 4-5 బిస్కెట్లు తిని బయలుదేరాము. బ్యాగ్లో కూడా అవే ఉన్నాయి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ పడిగడుపున టీ తాగడం అస్సలు మంచి కాదు ఖాళీ కడుపుతోని. అందుకే మనిషికి ఒక 4-5 బిస్కెట్లు తిన్నాము. తిని టీ తాగి ఇక్కడ వచ్చేసాము. తర్వాత ఇప్పుడు టెంపుల్కి వచ్చేసామండి. టెంపుల్కి దేవుణ్ణి చూడ్డానికి వచ్చాము. అంటే ఇక్కడ టెంపుల్ ఎలా ఉంటుందో దానికంటే ముందు మేము ఫస్ట్ బయట కొంతమందికి ప్లాన్ చెప్పాము. లోపల కూడా కొంతమంది కనిపించారు అన్నట్టు వాళ్ళకు కూడా ప్లాన్ చెప్పాము. అండ్ ఇంకా టెంపుల్ లోపలికి కూడా వెళ్దామనేసి డిసైడ్ అయ్యాము. లోపల కూడా ఎలా ఉంటుందో చూద్దామనేసి అండి. మేము టెంపుల్స్ కూడా వెళ్తాం ఫ్రెండ్స్ ప్లాన్ చెప్పడానికి. ఇక్కడ అక్కడ ఎక్కడ అని లేదు, అంటే bus stand, railway station, park, temple, తర్వాత ఏది లేదు. ఎక్కడ మాకు మనుషులు కనిపిస్తే అక్కడ ప్లాన్ చెప్తాము, అక్కడ రెడీ చేసుకుంటాం అన్నట్టు టీం అనేది. ఇది ఫస్ట్ నేర్చుకోవాలి మనం, అట్లా అయితేనే మనకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అందుకే మేము ఫస్ట్ అది మా సార్ వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాము. ప్రతి మనిషికి ప్లాన్ చెప్పాలి. 100లో దాదాపు ఒక 10 మెంబర్స్ ఇన్నా మాకు ఓకే అనేసి అనిపించింది అన్నట్టు. మనం చెప్పిన వాళ్ళందరూ రారు అని చెప్పారు. స్టార్టింగ్లో కొంచెం కష్టమైనా సరే ఇష్టంగా పనిచేస్తే మనకు సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది అండి Vestige లో మాత్రం. టెంపుల్ కూడా చూసారు కదా ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంది హనుమాన్ టెంపుల్. ఇక్కడ చాలా కోతులు కూడా ఉన్నాయి, చూసాము. కొద్దిసేపు అక్కడ ప్రశాంతంగా దేవుని జపం స్మరించుకొని ఇంకా బయటికి వెళ్దాం అనేసి డిసైడ్ అయ్యాము. ఎందుకంటే బయట కొంతమంది ఉన్నారు మళ్ళీ ప్లాన్ చెప్పడానికి. సో మేము 8 దాదాపు 1, 1:30 దాకా బయట ఫీల్డ్ వర్కే చేసుకున్నాము. 1:30 తర్వాత ఇప్పుడు లంచ్ చేయడానికి వచ్చాము. మార్నింగ్ టిఫిన్ ఇట్లా ఏమీ చేయలేదు ఫ్రెండ్స్. బిస్కెట్లు ఉన్నాయని చెప్పాను కదా, అవే మనిషికి 2-3 తినుకుంటూ వర్క్ చేసుకున్నాము. మళ్ళీ టిఫిన్ చేస్తే దానికి ఇంత టైం వేస్ట్ అవుతుంది అనేసి అనిపించింది. అందుకే లంచ్ కూడా ఇంకా 1 తర్వాత చేయడానికి వచ్చామండి. మళ్ళీ మేము వేరే ప్లేసెస్ కూడా వెళ్ళాలి ఫ్రెండ్స్. నిన్న తిన్నదేమో బస్ స్టాండ్ దగ్గర మా వాళ్ళందరూ తిన్నారు కదా, నేనేమో బాక్స్ తీసుకొచ్చుకున్నాను నిన్నటికి. కాకపోతే ఈరోజు లేదు కదా, ఇంకా హోటల్కి వచ్చేసామండి. మనకి కర్రీసు తర్వాత అప్పడం ఇవన్నీ ఇచ్చేసారు. ఇక్కడ కూడా ఒక 5-6గురికి ప్లాన్ చెప్పి కూర్చున్నాము. అందరం కూడా ఒక్కొక్కరం ఒక్కొక్కరికి ప్లాన్ చెప్పామండి. ఇంకా లంచ్ చేయడం స్టార్ట్ చేసాము. మేము తినడానికి రాలేదు అండి నంద్యాల, మొత్తం వర్క్ చేసుకోవడానికే వచ్చాము. కాకపోతే మనం వర్క్ చేయాలి అంటే ఎంతో కొంత ఓపిక అయితే ఖచ్చితంగా ఉండాలి కదా ఫ్రెండ్స్. అందుకే లంచ్ చేస్తున్నాము. మళ్ళీ చాలామంది ఈ వీడియో చూసిన తర్వాత అక్క Vestige అన్నారు, బిజినెస్ అన్నారు, మొత్తం తిండిదే పెడుతుర్రు అనేసి అనుకోవద్దు. మార్నింగ్ టిఫిన్, లంచ్, డిన్నరు ఇవి రెండిట్లో, ఈ మూడిట్లలో దాదాపు రెండే చేసాము మేము. అయితే లంచ్ డిన్నర్ చేసాము, లేకుంటే మార్నింగ్ టిఫిన్ డిన్నర్ చేసాము అన్నట్టు అట్లా అయిపోతుంది. ఎందుకంటే టైం దొరకదు. మనం వర్క్ చేసుకుంటా మాట్లాడుకుంటా ప్లాన్స్ చెప్పినా కొద్దీ టైం గడుస్తూనే ఉంటుంది. అందుకే మనం స్నాక్స్ మన బ్యాగ్లో ఫ్రూట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఏదో ఒకటి పెట్టుకుంటే బెటర్ అనేసి మాకు అనిపించింది. ఇంకా ఇంట్లో కూడా ఎక్కువ ఫ్రూట్స్ లేకుండే గ్రేప్స్ ఉంటే కొన్ని తీసుకొచ్చాను అండ్ బిస్కెట్స్ తీసుకొచ్చానండి తినడానికి నేను బ్యాగులో. మనిషి ఒకటి అట్లా తెచ్చుకున్నాం అన్నట్టు లైట్గా. తర్వాత లంచ్ చేసేసాము. టేస్ట్ అయితే బాగానే ఉంది. నేను ఎలా ఉంటుందో ఏంటో అనేసి అనుకున్నాను కానీ బాగుంది ఫ్రెండ్స్. మళ్ళీ తిన్న తర్వాత కూడా కొంతమందికి ప్లాన్ చెప్పాలనేసి డిసైడ్ అయ్యాము. మా పక్కన కూర్చున్న వాళ్ళు కొంతమంది ఉన్నారన్నట్టు, వాళ్ళకి లంచ్ చేసిన తర్వాత చెప్తామని చెప్పామండి. వాళ్ళు కూడా లంచ్ చేస్తున్నారు అందుకోసం. ఎందుకంటే వాళ్ళు మా మెడలో వేసుకున్న ట్యాగ్స్ చూసే చాలామంది అడిగారు మీరు వెస్టీజా అనేసి. అంటే Vestige అంటే ఏంటి, వెస్టీజ్లో ఏం చేయాలి, ఏముంటుంది అనేసి చాలామంది అడిగారు. అట్లా వాళ్ళ క్లారిటీ ఇచ్చి మళ్ళీ ఆటోలో వేరే ప్లేస్కి వెళ్ళి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్లో కూడా ఒక 5-6గురిని కలిసేసి వచ్చాము. నిన్న కలిసిన వాళ్ళకి ప్లాన్ చెప్పేసి కలిసి వచ్చాము అండి. మళ్ళీ ఇప్పుడు రూమ్కి వచ్చి రూమ్లో లగేజ్ అంతా సర్దుకొని మళ్ళీ బయటకు వచ్చాము. ఆటో తమ్ముడు కోసం మళ్ళీ వెయిట్ చేస్తున్నాము. మమ్మల్ని రైల్వే స్టేషన్లో దింపాలి. మేము ఇక్కడ నంద్యాల వచ్చినప్పుడే స్టార్టింగే ఒక తమ్ముడికి ప్లాన్ చెప్పామన్నట్టు తను కనెక్ట్ అయ్యారు. ఇంకా తనే మమ్మల్ని మొత్తం నంద్యాల నిన్నటి నుంచి తిప్పుతా ఉన్నాడండి.
నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, ఎవరిని వదలము, అందరికీ ప్లాన్ చెప్తాము. దాదాపుగా కలిసిన ప్రతి మెంబర్కి ప్లాన్ చెప్తాము. కలిసిడే పాపం అనేసి అనుకోవద్దు. కాకపోతే Vestige అనేది మన జీవితాన్ని కంప్లీట్గా మారుస్తుంది ఫ్రెండ్స్. మనం సీరియస్గా కంప్లీట్గా 100% దీనిపైన ఫోకస్ చేసి మనం బిజినెస్ ప్లాన్ నేర్చుకొని చెప్తే మాత్రం ఫస్ట్ నేర్చుకోవడానికి ఇష్టపడండి, తర్వాత మొత్తం చెప్పడానికి ట్రై చేయండి. అప్పుడే మనకి చాలా యూస్ ఉంటుంది. అండ్ ప్రొడక్ట్స్ కూడా మనం యూస్ చేస్తేనే ఎలా ఉంటాయో ఏంటో అనేది కూడా తెలుస్తుంది. ఇప్పుడు వచ్చేసి ఆటోలో మేము మళ్ళీ రైల్వే స్టేషన్కు బయలుదేరామండి. మా హస్బెండ్ లేకుండా నేను మా టీం సపోర్ట్తోని ఇట్లా వేరే ప్లేసెస్కి వెళ్తున్నాను అంటే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, Vestige అంటే నాకు ఎంత పిచ్చి పట్టిందో అనేది. Vestigeలో నేను ఫ్యూచర్ చూశాను ఫ్రెండ్స్. ఆ ఫ్యూచర్ కోసమే ఇందులో సీరియస్గా డిసైడ్ అయ్యి ఎంత హార్డ్ వర్క్ అయినా చేయడానికి రెడీగా ఉన్నా. నేను యూట్యూబ్ చేసేదాన్ని, ఇల్లు దాటి బయటకి వెళ్ళేదాన్నే కాదు. ఇంట్లోనే యూట్యూబ్ చేసుకుంటూ అప్పుడప్పుడు షాపింగ్ చేసుకునేదాన్ని మా ఆయనతో. అట్లాంటిది ఇప్పుడు యూట్యూబ్ పక్కన పెట్టి, అంటే చేస్తున్నాను ఇట్లా అప్పుడప్పుడు మాత్రమే, కాకపోతే పక్కన పెట్టి మరి Vestige చేస్తున్నానంటే నాకేం కనిపించిందో మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. నాకు ఫ్యూచర్ కనిపించింది Vestigeలో. ప్రజెంట్ కూడా మనం కరెక్ట్గా చేసుకుంటే మన ఫ్యూచరు, మన పిల్లల ఫ్యూచర్ కూడా ఇందులో సెట్ చేయొచ్చు అనేసి నాకు అనిపించింది. అందుకే ఇంత బయట తిరగడానికి కూడా నేను బయటకు వచ్చానంటే అర్థం చేసుకోండి. తర్వాత రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఇప్పుడు మేము కంబం వెళ్తున్నాం ఫ్రెండ్స్. కంబంలో ఒక సిస్టర్ పరిచయం అయింది నాకు యూట్యూబ్ ద్వారా. దాదాపు నాకు ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా యూట్యూబ్ ద్వారా వచ్చిన వాళ్ళే అండి. యూట్యూబ్ ద్వారా వచ్చి నేను ఇక్కడ కలుసుకున్నాను. ఎందుకంటే ఫోన్లో చెప్తే మనకు కొంచెమే అర్థమవుతుంది. అదే మనం ఒక పర్సన్ని కలిసి company profile, plan, business plan, తర్వాత ప్రొడక్ట్స్ ఏముంటాయి, మనకేంటి బెనిఫిట్స్, ఇవి షేర్ చేసామనుకోండి వాళ్ళకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఫోన్లో కూడా మీరు తెలుసుకోవచ్చు, కాకపోతే అది దాదాపు ఒక 50% అర్థమవుతుంది అనేసి నేను అనుకున్నాను. ఇంకా మీకు కంప్లీట్గా 100% నార్మల్గా అర్థం కావాలి అంటే నేను ఇలా వచ్చి చెప్పడమే కరెక్ట్ అనేసి నాకు అనిపించింది. అందుకే నేను ఇలా దూరం వచ్చి మరీ ప్లాన్ చెప్పడానికి రెడీగా ఉన్నానండి. తర్వాత కంబం దిగేసాము రైల్వే స్టేషన్లో. ఇప్పుడు ఆటోలో వెళ్తున్నాము. చూస్తే సిచ్యువేషన్ ఏమో బాగా ఉబ్బరిస్తుంది, వర్షం పడే సిచ్యువేషన్లు కనిపిస్తున్నాయి అన్నట్టు ఒక సిస్టర్ కోసం వెళ్తున్నామండి తన దగ్గరికి. ఎందుకంటే Vestige చాలామందికి తెలియదు. ఇది మీకు టీవీలో కానీ పేపర్లో కానీ యాడ్ ఏమీ రాదు ఫ్రెండ్స్. అందుకే చాలామందికి తెలియదు అండి. ఇప్పుడిప్పుడు పాత సబ్స్క్రైబర్స్ నా ఛానల్ చూసేవాళ్ళు ఇప్పుడిప్పుడు చూసి కాల్ చేస్తున్నారు. కాకపోతే వెస్టీజ్లో సీరియస్గా బిజినెస్ చేస్తే ఫ్యూచర్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఇందులో సక్సెస్ లేట్గా వచ్చినా కూడా మనకి ఎప్పటికీ ఉండిపోతుంది, మళ్ళీ లేటెస్ట్గా ఉంటుంది అండి. అలా ఆలోచించండి. మేము ఇంకా ఇక్కడ ప్లాన్ చెప్పాము. ప్లాన్ చెప్పి మళ్ళీ డిన్నర్ చపాతి తినేసి ఇప్పుడు బయలుదేరుతున్నాము అండి. మళ్ళీ రైల్వే స్టేషన్కి హైదరాబాద్ వెళ్ళాలి. ఇంతలోపు వర్షం స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఈ వర్షంలోనే ఉరుక్కుంటూ వచ్చేసాము. ఇక్కడ ముగ్గురికి ప్లాన్ చెప్పాము మళ్ళీ హోటల్లో. ఇదే పని అండి మాకు. ప్లాన్ చెప్పడం, వాళ్ళకి అర్థమయ్యేటట్టు క్లారిటీ ఇవ్వడం మాత్రం మా బాధ్యత. తర్వాత వాళ్ళు వర్క్ చేస్తారా, ఎలా వర్క్ చేయాలి చెప్పడం మాత్రం మా బాధ్యత ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? తర్వాత ఇక రైల్వే స్టేషన్కి మళ్ళీ బయలుదేరుతున్నాము. మళ్ళీ మాకు 8:30కో ఏమో ట్రైన్ ఉందంట హైదరాబాద్కి కంబం నుంచి. ఇక్కడ ఆటో నడుపుతున్నారు కదా, తనకు కూడా చెప్పామండి. తను కూడా ఓకే సార్ చూస్తానని చెప్పారు. మళ్ళీ కంబం వచ్చే సూచనలు చాలా కనిపిస్తున్నాయి. ఇక్కడ కూడా ఒక ఇద్దరు ముగ్గురు మాకు సీరియస్గా కనిపించారు వర్క్ చేయడానికి. సో ఫ్రెండ్స్, మనం జీరో ఇన్వెస్ట్మెంట్ అంటే మనం ఒక రూపాయి పెట్టుబడి పెట్టకుండా, వేరే వాళ్ళతో ఒక రూపాయి కట్టించకుండా ఏదైనా బెస్ట్ బిజినెస్ ఉంది ఇండియాలో అంటే మాత్రం వెస్టీజే అనేసి నాకు అనిపించింది. నెంబర్ 1 బిజినెస్ అండి ఇది మాత్రం. మీకు తెలియకపోవచ్చు, కాకపోతే ఇది కొత్త కంపెనీ అయితే కాదు, చాలా పాత కంపెనీ. మీది పర్సన్ టు పర్సన్కి మాత్రమే తెలుస్తుంది. నైటు ఇంకా ట్రైన్ ఎక్కేసాము. ట్రైన్లో అస్సలు నిద్రపట్టలేదు నాకు. ఇక్కడ ట్రైన్లో కూర్చున్న వాళ్ళకు కూడా చాలాసేపు మాట్లాడుకుంటూ ప్లాన్ చెప్పానండి. నేనైతే 2 దాకా పడుకోలేదు, అందరు పడుకున్నారు. కానీ నాకు ఇంకా సీటు కరెక్టు అంటే ఏమంటారు, ఫెసిలిటీ కరెక్ట్ లేదు. అంటే చాలామంది వచ్చేసారు. ఇది ప్యాసింజర్స్ది కదా ట్రైను. మేము బెర్త్ బుక్ చేసుకోలేదండి. ముందు రోజు అయితే బుక్ చేసుకున్నాం, అప్పటిదప్పుడే తీసుకున్నాం కాబట్టి ఇట్లా కూర్చోవడానికి మాత్రమే తీసుకున్నాము. అస్సలు నిద్ర పట్టలేదు. అందుకే మార్నింగ్ 3, 3:30కి అట్లా నిద్ర పట్టింది అనుకుంటా. మళ్ళీ 6 వరకు మేము కాచిగూడ స్టేషన్ దగ్గరికి వచ్చేసాము. మాకు ట్రైన్లో కూడా ఒక మంచి బ్రదరు, ఒక సినిమా డైరెక్టర్, పాత సినిమా డైరెక్టర్ కూడా కలిశారు. తను ఇప్పుడు ప్రెజెంట్గా షార్ట్స్ తీస్తున్నారంట. ఇంకా తనని వీడియో తీద్దామంటే వద్దు అన్నారు. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా మీకు చూపిస్తాను కంపల్సరీ. నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో మాత్రం ఫోటో పెట్టాను, కావాలంటే చూడండి ఫ్రెండ్స్. పాత సినిమా డైరెక్టర్ అంట, చాలా బాగా మాట్లాడారు. ఇంకా ఐడి కూడా తీసుకున్నారు రియల్గా చెప్పాలి అంటే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మేము మళ్ళీ హైదరాబాదు స్టేషన్కి వచ్చేసాము. సార్ వాళ్ళు వచ్చేసి అటు నుంచి వెళ్ళారు. మేము ఇప్పుడు మళ్ళీ బయటికి వెళ్ళి బస్ చూసుకొని ఇంటికి వెళ్ళాలి అండి. మేము శ్రీరామనవమి రోజు ఎగ్జాక్ట్గా మార్నింగ్ ఇక్కడ దిగేసామండి.
ఈరోజు కూడా మేము అక్కడనే ఉండేది. కాకపోతే కొన్ని పనులు ఉండడం వల్ల సడన్గా ఇట్లా రావాల్సి వచ్చింది అండి. ఈరోజు ఒకటి ఫెస్టివల్ అనేసి కాదు, అసలు యాక్చువల్గా అనుకోలేదు ఇలా జరుగుతుందనేసి. అక్కడే మేము అనుకున్న వాళ్ళు లేరు అండి, వేరే ఊరికి వెళ్ళారు వాళ్ళ పని మీద. అందుకే మేము సడన్గా రావాల్సి వచ్చింది. లేకుంటే ఇంకొక వన్ డే ఈ రోజంతా అన్నే గడిచేది మాకు కూడా. బస్ స్టాండ్కి వచ్చేసి జూబ్లీలో బస్ ఎక్కేసామండి. ఎక్కిన తర్వాత ఇంటికి వచ్చి ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని, ఇది వచ్చేసి నెక్స్ట్ డే రోజు వ్లాగు. నెక్స్ట్ డే వచ్చేసి మాకు మీటింగ్ ఉందని చెప్పాను కదా, సెమినార్ ఉంది ఫ్రెండ్స్, అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు అందరం కూడా. బస్సులో వెళ్తున్నామండి. జయక్క, నేను, ఇంకా మా టీం వాళ్ళు కొందరు వెనకాల కూర్చున్నారు. నాకు ఇక్కడ సీట్ దొరికితే నేను కూర్చున్నాను. ఇది నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అండి. ఇది మా dress code, blue colour top, green colour చున్నీదారి, legging అనేది టాప్ అండి. ఇంకా శారీ కూడా ఉంటుంది, కాకపోతే శారీ కొంచెం క్యారీ చేయడం నాకు చాలా ఇబ్బంది. ఇంకా బస్సులో ఎక్కడ చూసినా మీటింగ్ జరుగుతుందంటే మా టీం వాళ్ళే ఉంటారండి. ఇప్పుడు మేము అక్కడికే వెళ్తున్నాము, ఇబ్రహీంపట్నం వెళ్తున్నామండి. మాకు ఇబ్రహీంపట్నంలో చాలా మీటింగ్స్, సెమినార్స్ జరుగుతాయి. హైదరాబాద్లో మనకైతే నెంబర్ ఆఫ్ మీటింగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా చాలా ఎక్కువగా ఉంటాయి మీటింగ్స్. ఈరోజు మాకు మీటింగ్ జరుగుతుంది, ఎంఎస్ఆర్ అసోసియేషన్కి మొత్తానికి జరుగుతుంది అండి. చాలామంది వస్తున్నారు ఫ్రెండ్స్, మీరే చూడండి ఒకసారి ఎంతమంది ఉన్నారు అనేది. చాలా పెద్ద ఎత్తున జరిగింది ఈ మీటింగ్ వచ్చేసి మార్నింగ్ టు మాకు ఈవినింగ్ వరకు అండి. ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ఇక్కడనే ప్రొవైడ్ చేస్తారు. మా టీం వచ్చేసి ఎంఎస్ఆర్ అసోసియేషన్లో సైదుల్ కోర్ టీం అండి. ఎంఎస్ఆర్ అసోసియేషన్లో చాలామంది పెద్ద పెద్ద లీడర్స్, సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే మా శ్రీనివాస్ సార్ కానివ్వండి, పంచాయతీ సెక్రటరీ, తర్వాత కండక్టర్ జాబ్ రిజైన్ చేసిన పాండు సార్ కానివ్వండి, ఎంబీఏ మేడం, జ్యోతి మేడం, తర్వాత మనీషా మేడం, బీబీ మేడం, ఇట్లా చాలామంది ఉన్నారు అన్నట్టు. మాకు తెలిసిన వాళ్ళు, ఇంకా తెలియని వాళ్ళు ఇంకెంతమంది ఉండొచ్చో మాకు కూడా తెలియదు. ఎంఎస్ఆర్ అసోసియేషన్ కంప్లీట్గా మా ఇదంతా కూడా ఇంకా చాలామంది వచ్చాము. అండ్ త్వరలోనే మాది పెద్ద ప్రోగ్రామ్ కూడా జరగబోతుంది. ఎంఎస్ఆర్ అసోసియేషన్లో నారీశక్తి అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు, ఓన్లీ మా టీం మట్టుకే. దాని గురించి డీటెయిల్స్ మీకు నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంది అనుకున్న వాళ్ళు కంపల్సరీ తెలుసుకోండి ఫ్రెండ్స్. ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, Vestige కోసం ఇంతమంది ఇల్లు గడప దాటి వంటిల్లు దాటి వస్తున్నారంటే అర్థం చేసుకోండి Vestigeలో ఎంత డబ్బు ఉంది అనేది. ఇప్పుడు భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. భూమి మీద మట్టి ఎంత ఉందో డబ్బు కూడా అంత ఉంది ఫ్రెండ్స్. Vestigeలోకి వస్తే అది తెలుస్తుంది అండి. భూమి మీద మట్టి ఎంత ఉందో Vestigeలో డబ్బు అంతా ఉంది అనేసి మాకు తెలిసింది. ఇందులో సీరియస్గా మనం వర్క్ చేస్తే బాగుంటుంది అండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.